amaravati రాజధాని రైతులకి గుడ్ న్యూస్. amaravati రాజధాని గ్రామాల్లో వైసీపీ పేటీఎం బ్యాచ్ ఎన్ని అరాచకాలు చేసినా రియల్ ఎస్టేట్ స్టెబిలైజ్లో ఉంది. చాలా ప్రాంతాల్లో రాజధాని గ్రామాల్లో ఒక స్క్వేర్ ఒక గజం ఒక స్క్వేర్ యార్డ్ యాభై వేల నుంచి అరవై ఐదు వేల దాకా నడుస్తూ ఉంది. ఇక అరవై మీటర్ల రోడ్డుకి అయితే అసలు దొరకడం లేదు. రాజధాని గ్రామాల్లో ఒక మూడు రోడ్లు మాత్రమే అరవై మీటర్ల వెడల్పుతో ఉన్నాయి. మిగతా రోడ్లు ఏవైతే ముప్పై రెండు రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లకైతే అసలు దొరకడం లేదు. రైతులకు ఇచ్చిన ప్లాట్స్ రెసిడెన్షియల్, కమర్షియల్. రెసిడెన్షియల్ అయితే గజం నలభై ఐదు వేల నుంచి యాభై ఐదు వేల దాకా నడుస్తూ ఉంది. కమర్షియల్ అరవై మూడు వేల నుంచి డెబ్బై వేలు కూడా నడుస్తూ ఉంది. ఈ కోర్ క్యాపిటల్ అయితే ఇక కమర్షియల్ దొరకడం లేదు. అయితే చాలామంది హైదరాబాదుకు చెందిన వ్యాపారులు, ఎన్ఆర్ఐలు amaravati రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల్లో కన్నా కూడా కొత్తగా ఏదైతే amaravati రాజధానిని పల్నాడు జిల్లాలోకి విస్తరించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో amaravati మండలంతో పాటు పెదకూరపాడు మండలంలో కూడా ఇప్పటికే పన్నెండు గ్రామాల్లో అధికారులు గ్రామ సభలు నిర్వహించారు. ఆ గ్రామాల్లో రైతుల నుంచి రెండు కోట్లకి మూడు కోట్లకి ఎకరా కొనుగోలు చేస్తున్నారు. అది ఇంకా amaravatiకి సమీపంలో ఉన్న గ్రామాల్లో అయితే ఎక్కువ ధర ఉంటుంది. ఈ ధర అన్ని గ్రామాల్లో ఒకే ధర కాదు. amaravati పాత amaravati ఏదైతే గుడి ఉందో ఆ గ్రామాలు, నరుకుళ్లపాడు, ఈ amaravati రాజధానికి ఆనుకొని ఉన్న గ్రామాల్లో ఇంకా ఎక్కువ ధరలే ఉన్నాయి. అయితే amaravati రాజధాని మీద వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ఇటీవల చేసిన స్టేట్మెంట్ పెద్ద ఎఫెక్టే పడింది. amaravati రాజధాని ముంపు ప్రాంతం, అక్కడ రాజధాని పెట్టడం సరైన నిర్ణయం కాదు. చంద్రబాబు నాయుడు పెద్ద పెద్ద బిల్డింగులు లేపాలనుకుంటే గుంటూరు విజయవాడ మధ్యలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఒక ఐదు వందల ఎకరాలు తీసుకొని పెద్ద పెద్ద టవర్స్ లేపితే సరిపోయేది అని ఇప్పటికీ amaravati రాజధాని మీద విషయం కక్కుతూనే ఉన్నారు. amaravati డెవలప్ అయి రాజధాని కనుక పూర్తయితే వైసీపీకి తీవ్రమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే మూడు రాజధానులను ప్రకటించి విశాఖపట్నం ఒక రాజధాని, amaravati మరొక రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని అంటూ ఏ ఒక్క దానికి కూడా న్యాయం చేయలేదు. amaravati రాజధానిలో ఐదు సంవత్సరాల పాటు పిచ్చి కంప పెంచి అడవి పందుల్ని పోషించారు. ఆ కంప పీకడానికే కూటమి ప్రభుత్వానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇక మరలా నేను వస్తే అక్కడ amaravati ఉండదు, amaravati రాజధానికి సరైన ప్రదేశం కాదు అని ఎవరైతే ఇన్వెస్టర్స్ వస్తూ ఉన్నారో వాళ్ళని బెదిరిస్తున్నారు. amaravati రాజధానిలో పెట్టుబడులు పెడితే రాబోయే రోజుల్లో మీరు ఏదైతే యూనివర్సిటీ పెట్టారో, ఏదైతే మెడికల్ కళాశాల పెట్టారో, ఏదైతే IT company పెట్టారో ఆ కంపెనీకి రహదారుల అన్నమాట కంప పెంచి వాహనాలు కూడా పోకుండా చేస్తామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అమరావతిలో అప్పటికే కార్యకలాపాలు ప్రారంభించిన ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీ కళాశాల యాజమాన్యాలు, ఈ యూనివర్సిటీల యాజమాన్యాలు ఎంత ఇబ్బంది పడ్డారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఆ రోడ్లు ఒక్క రోడ్డు సరిగా వేయరు, కనీసం కంప కూడా పీకనివ్వలేరు. కనీసం ఇళ్ళన్నా రిపేర్ చేసుకుందామంటే కేసులు పెడతా ఉన్నారు. దీంతో చాలామంది పెట్టుబడిదారులు భయపడిపోతూ ఉన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకైతే పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు, కానీ amaravati రాజధానిలో పెట్టుబడులకు ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యూనివర్సిటీలన్నీ తీసుకొచ్చి అమరావతిలో పెట్టి, మెడికల్ కళాశాలన్నీ అమరావతిలో పెట్టినంత మాత్రాన పెద్దగా ఉపాధి అవకాశాలు ఉండవు. IT కంపెనీలు రాకుండా అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, ఒక పది యూనివర్సిటీలు, నాలుగు మెడికల్ కాలేజీలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు ముప్పై ఆరు రాష్ట్ర కార్యాలయాలు పెట్టినంత మాత్రాన amaravati రాజధానిలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం లేదు. IT companies అన్ని విశాఖపట్నం వెళ్ళిపోతా ఉన్నాయని రైతులు చాలా అసంతృప్తిగా ఉన్నారు. కొత్తగా గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి భూ సమీకరణకు వెళ్ళిన అధికారులను రైతులు ఇదే ప్రశ్నిస్తున్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ కంపెనీలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు? మా భూములు మేము కోల్పోతా ఉన్నాం, వ్యవసాయం చేసే అవకాశం లేదు, మా బిడ్డలు చదువుకొని రెడీగా ఉన్నారు, ఉద్యోగం ఇస్తే కనీసం వ్యవసాయాన్ని వదులుకొని ఆ ఉద్యోగం తానా బతుకుతామని అడుగుతా ఉన్నారు. అధికారుల దగ్గర సమాధానం లేదు. రాబోయే రోజుల్లోనైనా amaravati రాజధానిలో పెద్ద ఎత్తున IT companies కనుక తీసుకురాకపోతే amaravati రాజధాని డెవిల్ సిటీగా మారే ప్రమాదం ఉందనే హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఒకవైపు అక్కడ ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో ఇప్పటికీ న్యూ రాయ్పూర్ నిర్మాణం అయితే పూర్తయింది, కానీ నివాసాలు ఉండడం లేదు. అందరూ వెళ్ళడం, ఉదయం వెళ్ళడం, బస్సులు వేసుకొని అక్కడ పని చేసుకోవడం, మళ్ళీ సాయంత్రానికి తిరిగి ఓల్డ్ రాయ్పూర్కి వెళ్ళిపోతున్నారు. అలాంటి ప్రమాదం రాకుండా అమరావతిలో పెద్ద ఎత్తున ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు కనుక రాబోయే ఐదు సంవత్సరాల్లో కల్పించగలిగితేనే అమరావతికి పునర్జీవం వస్తుంది. లేదు అంటే amaravati కూడా విజయవాడ నుంచి కొంతమంది, హైదరాబాద్ నుంచి కొంతమంది, గుంటూరు నుంచి కొంతమంది, తాడికొండ నుంచి కొంతమంది ఎంప్లాయీస్ వెళ్ళి ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా పని చేసుకుని మరలా తాళాలు వేసి వెళ్ళిపోతారు. అలాంటి రాజధాని మనం కోరుకోవడం లేదు. హైదరాబాద్ ఎలాగైతే తెలంగాణకి డెబ్బై ఐదు శాతం ఆదాయం సంపాదించి పెడుతుందో, amaravati కూడా భవిష్యత్తులో రాష్ట్ర ఆదాయానికి మూలాధారంగా నిలవబోతా ఉందని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. అలా నిలవాలంటే IT కంపెనీలకి amaravati రాజధానిగా మారాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి రియల్ ఎస్టేట్ మీద దెబ్బ కొట్టాడు. రాష్ట్ర ఆదాయం పెరగకుండా, పరిశ్రమలు రాకుండా, పెట్టుబడులు రాకుండా చేయాలని కుట్రలు చేస్తా ఉన్నారు.
amaravati రాజధాని ఎవరన్నా కొనాలనుకుంటే థర్డ్ పార్టీ వాళ్ళు, ఇతర ప్రాంతాల వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటి అని ఒకసారి వంద ఒకటికి వంద సార్లు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. కోట్ల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ వస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కనుక ముఖ్యమంత్రి అయితే మన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇది రియల్ ఎస్టేట్ మీద పెద్ద దెబ్బే కొట్టింది. ఇక ధైర్యం చేసి కొంతమంది ముందుకు వెళ్తా ఉన్నారు. amaravati గ్రామాల్లో, amaravati చుట్టుపక్కల గ్రామాల్లో ధరలు అయితే ఇప్పటికే ముప్పై వేల నుంచి అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు దాకా వెళ్ళిపోయాయి. ఇంక అంతకంటే తక్కువగా అయితే దొరికే పరిస్థితులు లేవు. ఇరవై వేలు, పాతిక వేలు గజానికి దొరికే పరిస్థితి లేదు. చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో amaravati రాజధానిలో ఏ ఇన్వెస్ట్మెంట్లు రాబోతా ఉన్నాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకువచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా, జగన్మోహన్ రెడ్డి అందుకు సహకరిస్తారా లేదా అనే విషయంలో మరో వీడియో తెలుసుకుందాం.